Macherla నియోజకవర్గం మండాది గ్రామంలో వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు చేసిన అభివృద్ధి సంక్షేమం గురించి చూద్దాము.
మా ఊరు మండాది. నా పేరు మరియమ్మ, పేరు పోగు మరియమ్మ. మాకు జగనన్న ప్రభుత్వం మాకు మంచి మేలు చేశాది. అమ్మఒడి వస్తుంది. జగనన్న మాకు మంచి అభివృద్ధి తెచ్చాడు. అందరికీ అన్ని మేలులు చేస్తున్నాడు ప్రజలకి. మాకు మళ్ళీ జగనన్న రావాలి, నెక్స్ట్ మళ్ళీ ఎమ్మెల్యే గారు కూడా రావాలి అని కోరుకుంటున్నాం.
మాకు అమ్మ ఒడి వస్తుంది మా పిల్లకి, మా మనవరాలకి. నాకు పద్దె నలభై ఐదు సంవత్సరాలకు డబ్బులు పడుతున్నాయి. మాకు మంచి బాగా జరుగుతుంది జగన్ అన్న వచ్చినాక. మాకు రామకృష్ణారెడ్డి, జగను ఇద్దరు గెలవాలి, అప్పుడు మాకు మంచి జరుగుద్ది.
రాష్ట్రంలో మాకు అన్ని సౌకర్యాలు బాగానే అందినాయండి. పింఛన్ వస్తుంది, మరి ఆరోగ్యశ్రీ అందింది బాగానే మాకు. మా కుటుంబంలో అన్ని విషయాలలో కూడా, పిల్లలు బడి విషయంలో కూడా బాగా మా పిల్లలకు బట్టలు కానీ, షూ కానీ, మరి అన్నీ కూడా సమస్తం కూడా సీఎం గారు మాకు సహాయం చేసిండు బాగా.
నాకు ఈ ప్రపంచంలో పింఛన అందిస్తుండు పెద్ద కొడుకాల పింఛన్ ఇస్తుండగా, బతుకు తెరువు ఇచ్చిండుగా, బతుకుతున్నాం. ఆయన ఇచ్చిన ఇదేగా మేము తినేది. అప్పుడు అగసాట్లు పడ్డాం, కట్టాలు పడ్డాం, ఎన్నో బాధలు పడ్డాం. ఆ బాధలన్నీ తీరిపోయి ఇప్పుడు జగనన్న వచ్చినాక కడుపార అన్నం తింటున్నాము, దిగులు లేకుండా ఉంటున్నాము. మాకు జగనన్నే అన్ని సాయం చేస్తుండు. మాకు జగనన్నే రావాలా, రామకృష్ణారెడ్డి రావాలా.
మా గ్రామానికి సచివాలయాలు కట్టించారు, రోడ్లు పోపించాము, సిమెంట్ రోడ్లు, బోర్ వేపించి చెంచు కాలనీకి బాయిలు పెట్టి, చెంచు కాలనీ నుంచి బాయిలకి వాటర్ పెట్టి ముస్లిమ్స్ బజారు వరకు వాటర్ నడుస్తున్నాయి. స్కూళ్ళు నాడు నేడు కింద స్కూళ్ళు బాగా అభివృద్ధి చెందినాయి. గతంలో స్కూళ్ళలో పోతే పిల్లలు పాస్ పోసుకోవాలన్నా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు వచ్చేసి స్కూళ్ళల్లో బాత్రూములు కానీ బ్రహ్మాండంగా కట్టించిన గ్రౌండ్లు కానీ, ఏదన్నా హాస్పిటల్కి పోవాలంటే బయట ఏదన్నా ఊరు పోవాలా. ఇప్పుడు మా ఊర్లో హెల్త్ సెంటర్ కట్టించింది, అందరూ ఊర్లో జనాలు అందరూ అక్కడికే పోయి ఏదైనా చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ హెల్త్ సెంటర్కే పోయి వాళ్ళు కూడా ఇల్లు తిరిగి మంచి పనులు చేస్తున్నారు. ఇల్లు తిరిగి ఆశా వర్కర్లు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. పదహారు కోట్ల యాభై లక్షలు మన జగన్మోహన్ రెడ్డి గారు పిన్నెల్లి ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి ద్వారా మనకి ఇంటింటికి ప్రతి ఇంటికి సంక్షేమ పింఛన్లు కానీ, వేరే అమ్మఒడి కానీ, పద్దెనిమిది కాపు నేస్తం కానీ, నలభై ఐదు వాళ్ళకి నలభై సంవత్సరాల డబ్బు అమౌంట్లు కానీ అందరికీ ప్రతి ఒక్కరికి అభివృద్ధి జరిగింది బాగా. ఇప్పుడు గతంలో వచ్చేసి వాళ్ళు జన్మభూమి కమిటీలు పెట్టి వాళ్ళల్లో ఏడుగురు సభ్యులను పెట్టి ఆ ఏడుగురులో ఒకటికి నచ్చితేనే పింఛను ఇచ్చేవాళ్ళు. వాళ్ళ ఇంట్లో పనిచేసేవాడికి లేకపోతే వాళ్ళ పోయి కాళ్ళు పట్టుకున్న వాళ్ళకి ఏదైనా నుండి పింఛను కావాలంటే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవరిని అడిగే పని లేదు, డైరెక్ట్గా సచివాలయానికి పోయి వాలంటీర్ ద్వారా వాళ్ళే రాయించుకుంటారు. ఒక నాయకుడితోటి పని లేదు. ఎవరన్నా టీడీపీ వాళ్ళు రాలేదు అనే వాళ్ళు ఊర్లేరు ఊర్లో. గతంలో పింఛన్లు ఇప్పుడు మూడు వందలు ఎక్స్ట్రా పింఛన్లు వచ్చింది. మేము వచ్చిన తర్వాత మూడు వందల పింఛన్లు వచ్చింది. ఒక పింఛన్లకే మేము వచ్చేసి దగ్గర దగ్గర తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయలు పింఛన్లకి ఈ ఐదు సంవత్సరాలలో పింఛన్లకే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఒక మా ఊరికి మండాదికే తొమ్మిది కోట్ల యాభై లక్షలు.
అయితే మేమంటున్నా ఇప్పుడు వచ్చేసి ఎమ్మెల్యే గారు స్థానికంగా ఇప్పుడు ఇక్కడ ఉండి నేను అభివృద్ధి చేశా, నాకు ఓటేయండి అంటున్నాడు. ఇప్పుడు వచ్చేసి జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఇక్కడ ఏదో అరాచకం జరిగిపోతుంది, అన్యాయం జరిగిపోతుంది, నేను వస్తే శాంతి పరిపాలన చేస్తా అని అంటున్నాడు.
గతంలో ఆయన అంత శాంతి పరిపాలన చేసింది. గతంలో రెండు వేల పద్నాలుగుకి ముందు జరిగింది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగింది. ఈ ఎంత ఏడు మటల కేసులో ఫస్ట్ ముద్దాయి బ్రహ్మారెడ్డి గారే ఆయన చేసింది. ఆయన ఏడు మటర్లో ఆయన పోయినాకనే ప్రశాంతంగా ఉంది ఏది పల్నాడు అంతా, పల్నాడు ఏరియా మొత్తం. మా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారిని పోయి మేము ఏ టైంలో అయినా కానీ డోర్ కొడితే ఏం జరిగిందిరని ఎమ్మటే వచ్చి ఏదున్నా ఎమ్మటే మాకు చేసి పెడతారు. ఆయన ఏ గత రెండు రెండు ఎలక్షన్లకు ఉన్నాడు, తర్వాత ఓడిపోగానే వెళ్ళిపోయిండు. ఇప్పుడు వచ్చి ఏం అభివృద్ధి చేస్తాడు, ఏం చేస్తాడు? ఈయన వచ్చిన తర్వాతనే ఇదంతా జరుగుతుంది, ఏది ఫ్యాక్షన్ ఇదంతా. అంతకుముందు గతంలో ఈయన రాకతలకి ఏమి లేదు, సరే ఓరి ద్వారా వాళ్ళు చూసుకుంటూ పోయేవాళ్ళు, ఓరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళేవాళ్ళు. ఈయన వచ్చిన తర్వాత ఏది ఈ టూ ఇయర్స్లో వచ్చిన తర్వాత ఇదంతా జరుగుతుంది. ఏదన్నా బ్రహ్మారెడ్డికి ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాతనే ఇవన్నీ గొడవలు స్టార్ట్ అయినాయి. అంతకుముందు వేరే వాళ్ళు ఇన్ఛార్జి కూడా చేశారు. వాళ్ళు చేసినప్పుడు ఈ గొడవలన్నీ ఏం లేవుగా. గతంలో అంజిరెడ్డి ఉన్నప్పుడు కానీ లేకపోతే చలమారెడ్డి ఉన్నప్పుడు కానీ ఇవన్నీ గొడవలు లేవుగా. మీరు వచ్చిన తర్వాత మీకు ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాతనే ఇవన్నీ అరాచకాలను ప్రతి ఊర్లో ప్రతి కులానికి గొడవ జరిగి మీరు వచ్చిన తర్వాతనే. అంతకుముందు లేనిది ఇప్పుడు కొత్తగా మీరు వచ్చిన తర్వాతనే ఇవన్నీ జరుగుతున్నాయి. మా ఎమ్మెల్యే గారు ఉంటే మమ్మల్ని దేనికి మీరు గొడవలకు పోవద్దురా, ఇబ్బంది పడతారని ఆయన ఏ గొడవలకి అసలు ఏ గొడవకు ఆయన పోనీయడు అసలు దేనికైనా సరే. వీళ్ళు వచ్చి చేయటమే కానీ ఎమ్మెల్యే గారు గొడవలకు పోయే మనిషే కాదు. గతంలో నాలుగు సార్లు మా ఎమ్మెల్యే గారు గెలిచినప్పుడు ఎప్పుడైనా సరే ఏ గొడవ కానీ ఏ ఫ్యాక్షన్ హత్యలు కానీ ఆయన గెలిచినప్పుడు ఎప్పుడూ జరగల. ఇప్పుడు మీరు ఇన్ఛార్జికి వచ్చిన తర్వాతనే జరుగుతున్నాయంటే మీరు ఏదో ఒకటి మీకు చంద్రబాబు నాయుడు గారు ఏదో ఒకటి చెప్పి పంపించాడు, ఆ పల్నాడులో కొద్దిగా అల్లరి చేస్తే ఏదో ఒకటి గొడవలు అంతా జరుగుతాయి అని చెప్పి మీకు చెప్పబట్టి మీరు ఇక్కడ హడావిడి చేస్తున్నారు, ఇక్కడ ఏదో ఒకటి కామిచ్చి ఊర్లలో చిచ్చు పెట్టి గొడవలు చేపిస్తున్నారు. గతంలో నాలుగు సార్లు గెలిచినా కానీ ఎక్కడ ఏ పల్లెటూరులో కానీ ఏ ఊర్లో కానీ అసలు గొడవ జరిగింది అనేది ఏం లేదు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు, మీరు కూడా తెలుసుకుంటే బాగుంటుంది. మీరు మళ్ళా రేపు రెండు వేల రేపు ఎలక్షన్ జరగగానే మీరు మళ్ళీ తట్టా బుట్ట సర్దుకొని మళ్ళా పోవటం, గుంటూరు పోవటం ఖాయం, మీరు గెలిచేది కాదు. మాకు పైన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మళ్ళా సంక్షేమ పథకాలన్నీ మళ్ళా ప్రతి పేదవాడికి అందుతాయి. ఇక్కడ మాకు మాచర్లో ఐదోసారి పిన్నెల్లి రామకృష్ణ గారు రామకృష్ణారెడ్డి గారు భారీ మెజార్టీ తోటి మళ్ళా గెలవబోతున్నారు. ఇక్కడ.
ఇక్కడ సంక్షేమ పథకాలు అనగా లేబర్ కానీ రైతులు కానీ ఎవరైనా సరే కుల మత భేదాలు లేకుండా పింఛన్లు కానీ, అభివృద్ధి పనులు వచ్చేలాగా సచివాలయాలు కానీ, లేదా రైతు భరోసాలు కానీ అన్ని కేంద్రాలు కట్టాడు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక అన్ని సంక్షేమ పథకాలు జరిగిపోతున్నాయి. మూడు వేల రూపాయలు ఇంటికి ప్రతి ఇంటికి వాలంటీర్ వెళ్ళి ఇచ్చేవాడు. ఇప్పుడు వాలంటీర్లు తీసేసి అలాగ ముసలోళ్ళు ఎంతోమంది బాధపడుతున్నారు. కాబట్టి ఆడికి పోయి తెచ్చుకోవడానికి అలా దాదాపు రాష్ట్రం ఆడికి చూస్తే ముప్పై ఒక్క మంది చనిపోయారు పింఛన్లు తీసుకోవడానికి వెళ్ళి. అలాగనే అవన్నీ పోవాలంటే ఈ ప్రభుత్వం మళ్ళీ రావాలి. మా ఎమ్మెల్యే గారు అయితే మాత్రం నెంబర్ వన్, ఎట్ట నాలుగు తడలు గెలిచాడు. ఇక్కడున్న పరిస్థితులు అనగా ఏ నైట్ పోయి అర్ధరాత్రి పోయినా ఎమ్మెల్యే గారి మా అన్నయ్య అంటే ఎమ్మటే పలుకుతుడు, అక్కడ ఉన్న సంజ మనకున్న అవసరాలన్నీ తీర్చేయగలడు. అందుకని ఇప్పుడున్న బ్రహ్మారెడ్డి గారు ఉన్నాడు. ఆయన రెండు వేల తొమ్మిదిలో ఆయనకు సీరియల్ వస్తే మళ్ళీ ఇరవై నాలుగులో సీరియల్ వచ్చింది పోటీ చేయటానికి. అందుకని ఆయన గెలిస్తేనేమో ఉంటాడు, లేకపోతే వెళ్ళిపోతాడు. ఎన్నో తడలు ఇప్పుడు రెండు తడలు పోటీ చేశాడు, రెండు తడలు ఓడిపోతే అసలు ఈ సంధి అడ్రస్ లేడు, చూడటానికి కూడా కానరాలేదు. మళ్ళీ అలా పోటీ చేయడానికి వచ్చాడు. ఆయన గెలవడం అసంభవం, జరిగేదే కాదు. కానీ ఆయన మళ్ళీ వెళ్ళిపోయాడే. ఇక్కడ మాకు అన్నంటే పలికే వాళ్ళు ఇద్దరు ఉండరు. ఒకటి రామలక్ష్మణులు, పల్నాడు రామలక్ష్మణులు అంటే పిల్లి వెంకటరామరెడ్డి గారు, రామకృష్ణారెడ్డి గారు. వాళ్ళు మళ్ళీ గెలవటానికి మేము శాయశక్తులు కృషి చేస్తాం, ఇబ్బంది లేదు. మండాదిలో ఈ తడవ పోయినసారి కంటే భారీ మెజార్టీ దిగలం. మళ్ళీ మా సైదారెడ్డి సర్పంచ్ గారు ఆయన ఆధ్వర్యంలో ఈ దెబ్బ మళ్ళీ అంత మెజార్టీ దిగలం అనే నమ్మకం మాకుంది. సంక్షేమ పథకాలన్నీ నెంబర్ వన్ అందుతున్నాయి అందుతున్నాయి. మాకు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం కావాలి. ఈ లేబర్కి అనగా ఎవరికైతే ఏ పథకాలు అందుతున్నాయో అందాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాల్సిందే.
సచివాలయ వ్యవస్థ అంటే అన్న వాలంటీర్ల ద్వారా ప్రతి మనిషికి ఇంతకుముందు క్యాస్ట్ ఇన్కమ్ తెచ్చుకోవాలంటే మండలానికి వెళ్ళి ఒక వారం పది రోజులు తిరిగితే కానీ అప్పటికి నమ్మకం ఉండదు క్యాస్ట్ వచ్చిద్దా రాదా అని. ఈ రోజుల్లో వాలంటీర్లు పెట్టడం వల్ల క్యాస్ట్ కావాలన్నా ఇన్కమ్ కావాలన్నా ఒక వాలంటీర్తో డెబ్బై రెండు గంటలు వాలంటీర్ తీసుకెళ్ళి వాళ్ళు వచ్చి మాకు జిరాక్స్లు ఇస్తే వాలంటీర్లకి ఇక్కడ అప్లై చేసి మళ్ళీ క్యాస్ట్ ఇన్కమ్ తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళకి సబ్మిట్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ఒక విద్యార్థులకు కానీ దానివల్ల లబ్ధి పొందే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు.
ఇట్లాంటి అభివృద్ధి చేయటం వల్ల మన రాష్ట్రంలో వాలంటీర్లు పెట్టి పాడు చేసినారు అంటారు చంద్రబాబు, పవన్ కళ్యాణ్. మన రాష్ట్రంలో అభివృద్ధి చెందింది కాబట్టి పక్క దేశాలు కూడా మనం కాపీ చేస్తున్నాయి. పక్క దేశమే కాదు, పక్క రాష్ట్రాలు కూడా మన రాష్ట్రంలో ఏ పథకాలు పెట్టింది మన జగన్మోహన్ రెడ్డి గారు, అయ్యే పథకాలు పక్కన కూడా కాపీ చేసి వాళ్ళు అమలు చేస్తారు. ఈ అభివృద్ధి చెందకపోతే, వీటి వల్ల ప్రయోజనం లేకపోతే వాళ్ళు అట్లా చేయరు కదా. వీళ్ళు మరి తెలిసి మాట్లాడతారో తెలియక మాట్లాడతారో మనకైతే అర్థం కాదు. ఎవరిని అడిగినా కనీసం అక్షరం చదువులేని వాళ్ళని అడిగినా చెబుతారు అభివృద్ధి పథకాలు. అట్లాంటిది వీళ్ళకి ఎందుకు అర్థం కాలేదో మాకు తెలియట్లేదు. తిరిగిన పవన్ కళ్యాణ్ మూడు రోజులు ఏసీలో పనుకుండు, ఆయనకేం తెలిసింది? గెలిచిన తర్వాత ఆయన ఏం చేయగలుగుతాడు? జనాల్లో సమస్యలు ఉన్నాయి. ఆయన రెండు రోజులు తిరుగుతాడు, మూడు రోజులు పోయి ఆడ పనుకుంటాడు. ఆ సమస్యలు ఏం తెలుసు ఆయనకి? సీఎం జగన్మోహన్ రెడ్డి అన్న పక్కా రాసి పెట్టుకోమను. నాకు రెండు ఎకరాల పొలం ఉంది, రెండు ఎకరాలు ఎవరైనా వస్తే పెట్టు పెడతా పెట్టుకోమను. ఇక్కడ మన ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు అన్నకి తిరుగులేదు. మార్పు రావాలంటే రావాలన్న, ఆయన వచ్చినా కదా మన పల్నాడులో నరుకోటాలు తన్నుకోటాలు జరిగింది. మళ్ళీ అట్లాంటివి జరగాలంటే బ్రహ్మారెడ్డి రావాలా, బాగుపడాలంటే రామకృష్ణారెడ్డి గారు రావాలా.
వైసీపీ గవర్నమెంటే అన్నీ అనుకూలంగా చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు రైతు భరోసా వేస్తున్నాడు. ప్రతి సంవత్సరం పదమూడు వేల ఏడు వందలు వేస్తున్నాడు అకౌంట్లలో, ఇబ్బంది లేదు. అమ్మఒడి వేస్తున్నాడు పిల్లలకి, విద్యా దీవెన వేస్తున్నాడు, నలభై ఐదు ఏళ్ళ వాళ్ళకి వేస్తున్నాడు డబ్బులు. ప్రతి పథకాలు అన్నీ అందుతూనే ఉన్నాయి, దాని గురించి ఇబ్బంది లేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనుకూలంగా ఉంది, బాగుంది. ఇంతకుముందు గవర్నమెంట్లో ఏదేదో జన్మభూమి కమిటీలను పెట్టి అట్లా గుళ్ళో వచ్చేది, గుడి దగ్గరకు వచ్చేది, ఒకరోజు అట్లా పెట్టేది, అమ్మవారు వాళ్ళు ఒకరోజు కనపడేది, వెళ్ళిపోయేది. అది వాళ్ళు కూర్చునేది. ఈ పా వీళ్ళు జన్మభూమి కమిటీలో మన పార్టీకి ఓటేసిండ్రా లేదా, పలానా ఆయన వేయలేదు ఆయనకి ఇవ్వద్దు పింఛను, పలానా ఆయనకి పద్దెనిమిది ఏళ్ళ వాళ్ళకి ఈ డబ్బులు ఇవ్వద్దు, ఇట్లాంటివి ఏమీ లేవు. అన్నీ సెలక్షన్గా వాలంటీర్లు పెట్టి ప్రతి పథకం అందుతుంది ఇంటింటికి. ప్రతి పథకం ఎవరి వాళ్ళకి అకౌంట్లో పడుతున్నాయి, ఏవి ఇబ్బందులు లేకుండా. గవర్నమెంట్ అయితే వైసీపీ గవర్నమెంటే రావాలి. జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ ఓటేసి గెలిపించుకోవాలని మేము
చ- చ- చంద్రబాబు నాయుడు అంటున్నాడు, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, ఈ అవకాశం ఇస్తే నేను అందరినీ బాగు చేస్తా, రైతుల్ని ఇంకా సూపర్గా చేస్తా అంటున్నాడు.
రెండు వేల పద్నాలుగులో కూడా అదే చెప్పాడుగా, నేను మారాను, నేను ఈసారి రైతుల్ని బా బాగా చేస్తాను, ఇంతకుముందులాగా నన్ను నమ్మండి అని చెప్పాడు. ఏం చేశాడు? ఏం చేయలే, రైతులకు చేయలేదు. ఉద్యోగ అదే వాళ్ళకి రెండు వేలు ఇది ఇస్తా అన్నాడు, అది ఇవ్వలేదు. అట్లాంటివి ఏం లేదు, చెప్పుకుంటూ పోవడం తప్ప చేసేదైతే ఏమీ లేదు. మరీ ముఖ్యమైనది మన వైసీపీ గవర్నమెంట్లో మాకు వరకపూడి సెల శాంక్షన్ చేశాడు, డబ్బులు శాంక్షన్ చేయించాడు. మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు దాన్ని శంకుస్థాపన చేయించాడు, పనులు కూడా ప్రారంభించాడు. మాకైతే ప్రతిదీ చేస్తూనే ఉన్నాడు. వరికపూడి చాలా పూర్తి చేస్తాడు. మాకు మళ్ళీ కూడా రామకృష్ణారెడ్డి గారే కావాలి. ఆయన వస్తేనే ఆ వరికపూడి చాలా అయిపోద్ది, చేస్తాడు. మాకు సస్యశ్యామలం అయింది పంటలకి, రైతులకి ఎలాంటి ఇబ్బంది లేదు. మాకు మళ్ళీ అక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు గెలవాలి, గెలిపిస్తాం కూడా మా మండాదిలో కూడా. దాని గురించి ఇబ్బంది అయితే ఏమీ లేదు.
ఎస్సీల్లో పుట్టడం నేరం అన్నాడు చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీలను పక్కన కూర్చో కూర్చోబెట్టుకుని టిక్కెట్లు చదివించాడు నందిగం సురేష్. అతను ఒక కార్యకర్త, సామాన్య కార్యకర్త నుంచి ఒక ఎంపీ స్థాయికి తీసుకెళ్ళాడు. తర్వాత మా ఎమ్మెల్యే గారు నలభై సంవత్సరాలు ఎస్సీలు మాచర్ల మున్సిపాలిటీని ఎస్సీలు చేయాలంది మా ఎమ్మెల్యే గారు నిరూపించాడు చేసి. మాచర్ల శనయ్య శోభని ఎస్సీ ఎస్సీ క్యాండిడేట్ని మాచర్ల మున్సిపల్ చైర్మన్గా కూర్చోబెట్టాడు. తర్వాత ఎస్సీలలో మాకు డప్పు కళాకారులని, చర్మ కళాకారులని ఈ పింఛన్లు మూడు వేలు చేసి నిరూపించిన వ్యక్తి మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఏ చిన్న ప్రోగ్రాం సావుకైనా ఒక పెళ్ళికైనా ఏదన్నా కార్యక్రమం ఉంటే పోయి ఇన్విటేషన్ ఇవ్వగానే ఏ టైం అయినా, అది నైట్ అయినా పగలైనా ఎప్పుడైనా పిలవంగానే అందుబాటులో ఉండేది ఇద్దరు అన్నదమ్ములలో వెంకటరామరెడ్డి గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఎవరో ఒకళ్ళు వచ్చి మాకు ఇన్విటేషన్ ఇచ్చి ఇవ్వంగానే అసలు ఏ టైం రా ఎప్పుడు రా అని కనుక్కొని వాళ్ళే ఫోన్ చేస్తారు. మళ్ళీ ఉన్న ఏంద్రా వస్తున్నాము, మరి బయలుదేరుతున్నాము, మీరు మా ఎస్సీలకి కానీ ఏ కులమైన బీసీ కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అంటే ఎవ్వరు పిలిచినా ఏ టైంలో పిలిచినా నైట్ పన్నెండింటికి పోయి డోర్ కొట్టినా పిలికి పలికేది అన్నదమ్ములు రామలక్ష్మణ్ బ్రదర్స్. బ్రహ్మారెడ్డి గారు వచ్చారు, ఏదో వస్తాడు, బడ్జెట్ తీసుకుంటాడు, వెళ్ళిపోతాడు. తర్వాత అతను చేసేది ఏం లేదు, ఒరిగేది ఏం లేదు, లేనిపోని గొడవలన్నీ సృష్టించి వెళ్ళిపోతాడు. మా ఊర్లో మొన్న ఏదో చేయబోయాడు, దానికి మేమందరం సామరస్యంగా పరిష్కరించుకొని కూర్చున్నాం. అది లేనిపోని సృష్టించి గొడవలు సృష్టించి వెళ్ళిపోవాలని చూస్తాడు. అతను ఏదో అతను పబ్బం కలుపుకొని ఇవాళ వచ్చాడు, రేపు వెళ్తాడు. ఇక్కడ ఉండే వ్యక్తి కాదు, లోకల్గా మాకు ఉండే వ్యక్తి రామకృష్ణారెడ్డి గారు, వెంకటరామరెడ్డి గారు.
ప్రభుత్వం వచ్చినాక చాలా బాగుంది. ప్రతి ఒక్క పని చేస్తున్నారు మా ఎమ్మెల్యే గారు. సచివాలయం కానీ మా సర్పంచ్ గారు కానీ ఎక్కడైనా సూపర్, రిమార్క్ లేదు. అసలు మాకు పింఛన్లు కూడా వైసీపీ వాళ్ళ కాడికి టీడీపీ వాళ్ళకి ఎక్కువ వచ్చినాయి. వాళ్ళకి వాళ్ళు లబ్ధి పొందారు. సగం మంది మాకు వస్తారు ఇప్పుడు వాళ్ళు. సచివాలయం, వాలంటీర్లు, మరి రైతు భరోసా కేంద్రం బాగున్నాయి. వాళ్ళ కులాలు మతాలు చూడకుండా మా సర్పంచ్ గారు అందరికీ పింఛన్లు ఇప్పిస్తుండ్రు. దగ్గరుండల్లా వాలంటీర్లు కూడా చెప్పారు, ఎవరు వచ్చినా కానీ ఇచ్చేయమని. అది విషయం.
బ్రహ్మారెడ్డి గారు ఇక్కడ ఏదో అవినీతి జరుగుతుంది, నేను వస్తే సంక్షేమ పాలన అందిస్తా అని అంటున్నాడు.
అసలు అసలు అంత ఇచ్చేది లేదు.
ఒక అవకాశం ఇస్తారా?
మనం ఇచ్చినా కానీ ముసలోళ్ళు కొడతారు. బ్రహ్మారెడ్డి ఓటేయమంటే మాకు అన్నం కూడా బెటరు ముసలోళ్ళు ఇంటికి పోతే.
ఎందుకని?
అంతే, వాళ్ళు జగన్ రెడ్డి జగన్ రెడ్డి అని అంటారు. అది వాళ్ళకి కావాల్సింది.
అందుకే ఎందుకని అవకాశం? ఇప్పుడు ఎమ్మెల్యే గారికి ఉన్నది ఏంటిది, ఆయనకి లేనిది ఏంటి?
ఇప్పుడు ఎమ్మెల్యే గారు మనం పోయి పల చిన్న పిల్లగాడు పోయి పలకరించినా కానీ కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు. బ్రహ్మారెడ్డి గారు ఎక్కడున్నారు? నేను చిన్నప్పుడు పోయాడు, ఇప్పుడు వచ్చిండు ఆయన.
నాకేమో తెలుసా బ్రహ్మారెడ్డి అంటే? జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లను పెట్టించి ఇంటింటికి యాక్షన్ ఇప్పించాడు. ఎమ్మెల్యే గారు వచ్చారు, దగ్గరుండి ప్రతి వారం వారం వచ్చిపోయాడు మా ఊరికైతే ఎమ్మెల్యే గారు. కరోనా టైంలో మమ్మల్ని కాపాడింది వాళ్ళే, ఇంటింటికి వచ్చేసి అది బియ్యం కానీ పెన్షన్లు కానీ ఏ టు జెడ్ కంప్లీట్గా మనకి ఏది అయితే ఉందో మా అంతెందుకు నాదే ఉంది, మా నాన్నగారిదే డెత్ సర్టిఫికేట్ కావాలంటే అంతకుముందు మా అమ్మగారు చనిపోయినప్పుడు ఇంతవరకు ఇలా మా నాన్నది ఇవాళ పొద్దున పెట్టాము, సాయంత్రానికి తీసుకొచ్చి ఇంట్లో ఇచ్చాడు పిఆర్ఓ పిలిచి.
బియ్యం, పెన్షన్లు అన్నీ, రేషన్ కార్డు ఇచ్చిండు.
అది చాలు మాకు, ఇంకా అంతకాడికి కావాల్సింది ఏంటి?
ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంవత్సరాలన్నీ అబ్బాయికి జా జాబ్ పబ్లిక్ వచ్చేసింది. అబ్బాయి స్కూల్ మొత్తం ఫ్రీయే. మామూలుగా రావాల్సినవన్నీ వచ్చేసినాయి, మనకి ఇబ్బంది లేదు. మరి నాకు ఒక్కడికే కాదు, ప్రతి ఒక్క రైతుకి, ప్రతి ఒక్క ఇంటికి ముసలి వాళ్ళకి పింఛను వచ్చేసినాయి, అన్నీ వచ్చేసినాయి. ఏదైనా ఆయనే వస్తాడు, జగన్మోహన్ రెడ్డి. సీఎం జగన్మోహన్ రెడ్డి రావాలి, ఇక్కడ కింద రామకృష్ణారెడ్డి గారు రావాలి సీఎం ఎమ్మెల్యేకి.